ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక రెండవ అధ్యాయం పదహైదు పదహారు వచనాలు. సహోదరుడైనను సహోదరి అయినను దిగంబరులై ఆనాటికి భోజనము లేక ఉన్నప్పుడు మీలో ఎవడైనను శరీరమునకు కావలసిన వాటిని ఇయ్యక సమాధానముగా వెల్లుడి, చలి కాచుకొనుడి, తృప్తి పొందుడని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము? దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, దరిద్రుడైనటువంటి విశ్వాసి ఒకడు సరి అయిన వస్త్రములు లేక ఆకలి కొనిన వాడై సహవాసమునకు వచ్చినప్పుడు మరి యొక్క విశ్వాసము గలవాడు వచ్చి అతనిని చూసి అతని అవసరాలు గుర్తించాడు. గాని వాటిని తీర్చక సమాధానముగా వెళ్ళుము, చలికాచుకునుము, తృప్తి పొందుమని ఒట్టి మాటలు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతే ఏమి ప్రయోజనం ఉన్నదని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. నమ్మిన వాడైనను నమ్మని వాడైనను ప్రతి మనిషినికి అన్న వస్త్రములు అవసరము. తిమోతిలకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం ఎనిమిదవ వచనం గమనిస్తే, కాగా అన్న వస్త్రములు గలవారై ఉండి వాటితో తృప్తి పొంది ఉందుము అని సెలవిస్తూ ఉన్నాడు. అయితే ప్రియమైన వారలారా, విశ్వాసములుగా మనము వారి అవసరములకు సహాయపడవలసిన వారముగా ఉన్నాం. కాబట్టి మనకు సమయము దొరికిన కొలది అందరి ఎడలను, విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేయుదము. మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులో ఒకనికి మీరు చేసిదిరి గనక నాకు చేసిదిరని నిశ్చయముగా మీతో చెప్పుతూ ఉన్నానని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. అలాగనే అపొస్తలుడైనటువంటి యోహాన్ ఈ విధముగా సెలవిచ్చాడు. ఈ లోకపు జీవనోపాధి గల వాడయుండి తన సహోదరునికి లేమి కలుగుట చూసియు అతని ఎడల ఎంత మాత్రమును కనికరము చూపని వాని యందు దేవుని ప్రేమ ఎలాగు నిలుచును? చిన్నపిల్లలారా, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమించుము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.